ఈరోజు మంగళవారం గనక ఒక ఆంజనేయుని పాట పాడుకుందాము. ఆంజనేయ మహావీరుడవు హనుమంతా, బ్రహ్మ విష్ణు మహాతేజుడవు నీవంట. ఆంజనేయ మహావీరుడవు హనుమంతా, బ్రహ్మ విష్ణు మహాతేజుడవు నీవంట. శివతేజ రూపుడవయ్యా, శ్రీరాముని భంటుడవయ్యా, వాయు కుమారుడవయ్యా హనుమంతా, వానరాధీరుడవయ్యా హనుమంతా, అందాల దేవుడవయ్యా హనుమంతా, సింధూర రూపుడవయ్యా హనుమంతా. ఆంజనేయ మహావీరుడవు హనుమంతా, బ్రహ్మ విష్ణు మహాతేజుడవు నీవంట. రోమా రోమాలతోటి రామనామమంటావు, రోమా రోమాలతోటి రామనామమంటావు, నీ అంతరాత్మ నిండా రాముల దర్శించితివయ్యా, శరణన్నా వాడికి నీవు హనుమంతా, భయమన్నది లేనే లేదు భగవంతా. శరణన్నా వాడికి నీవు హనుమంతా, భయమన్నది లేనే లేదు భగవంతా. శివతేజ రూపుడవయ్యా, శ్రీరాముని భంటుడవయ్యా, వాయు కుమారుడవయ్యా హనుమంతా, వానరాధీరుడవయ్యా హనుమంతా. అతి వీర భయంకరుడవు నీవంట స్వామి, నీ సాటి గనుడు ఇకడో లేడంట. అతి వీర భయంకడు భయంకరుడవు నీవంట స్వామి, నీ సాటి గనుడు ఇహలో లేరంట. ఆంజనేయ మహావీరుడవు హనుమంతా, బ్రహ్మ విష్ణు మహాతేజుడవు నీవంట. శివతేజ రూపుడవయ్యా, శ్రీరాముని బంటుడవయ్యా, వాయు కుమారుడవయ్యా హనుమంతా, వానరాధీరుడవయ్యా హనుమంతా.